B.R.R Local News కి స్వాగతం. నెల్లూరుజిల్లా.కోవూరునియోజకర్గం లేగుంటపాడు గ్రామం నెల్లూరు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి, కోవూరుఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతుల రాకతో లేగుంటపాడు గ్రామంలో పండుగ వాతావరణం కనిపించింది. వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన వేమిరెడ్డి దంపతులకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. వేమిరెడ్డి దంపతులు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. లేగుంటపాడు గ్రామ సచివాలయాన్ని ప్రారంభించి C C road, water over head tank నిర్మాణానికి శంకుస్థాపన చేసి శిలా ఫలకాలు ఆవిష్కరించారు. గ్రామంలో ఆరు లక్షలతో సిసి రోడ్లు, ముప్పై ఎనిమిది లక్షల నిధులతో ట్యాంక్ నిర్మించనున్నారు. అనంతరం స్థానిక సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్న వేమిరెడ్డి దంపతులను టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి మాట్లాడుతూ, తాను అనుకోని పరిస్థితులలో ప్రత్యక్ష రాజకీయాల్లోనికి వచ్చానని, తాను చేసే సేవా కార్యక్రమాలకు రాజకీయాలకు సంబంధం లేదన్నారు. ఎన్నికలయ్యాక తాము ప్రజలకు అందుబాటులో ఉండమని, అవాకులు చెవాకులు ప్రచారం చేసిన ప్రత్యర్థులకు తమ పనితీరుతోనే సమాధానం చెబుతామన్నారు. లేగుంటపాడు గ్రామానికి హైవేతో కనెక్టివిటీ రోడ్డుకు నిధులు సాధించి సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా జిల్లా వ్యాప్తంగా దాదాపు నూట యాభై వాటర్ ప్లాంట్లు పెట్టామని, ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే ఇప్పటి వరకు పద్దెనిమిది వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. లేగుంటపాడు గ్రామ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న స్థానిక సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి సేవలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి కొనియాడారు. ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా పనిచేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గంలో కాలువలో పూడిక తీసేందుకు సొంత నిధులు వెచ్చించి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రొక్లేన్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజల అవసరార్థం కొన్ని అత్యవసర పనులకు సొంత నిధులు వెచ్చించడానికి కూడా వెనకాడేది లేదన్నారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, లేగుంటపాడు గ్రామంలో వాటర్ ప్లాంట్ పెడతానన్న తన ఎన్నికల హామీని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అమలు చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి గ్రామంలో లేగుంటపాడు సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి లాంటి ప్రజాప్రతినిధులు ఉంటే గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం సాధించవచ్చన్నారు. గ్రామాలలో నాయకులు పార్టీలకు అతీతంగా పనిచేస్తేనే గ్రామ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. రానున్న వర్షాకాలంలో కాలువల పూడికతో లోతట్టు ప్రాంతాలకు ముంపు వాటిల్లకుండా ఉండేందుకు క్లీన్ కోవూరు పేరిట పూడికతీత తొలగింపు కార్యక్రమం చేపట్టానన్నారు. ప్రజలు, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో తన ఎన్నికల నినాదమైన అవినీతి రహిత, వివాద రహిత కోవూరు సాధిస్తానన్నారు. ఎన్నికల సందర్భంగా తన దృష్టికి వచ్చిన వాటర్ ప్లాంట్ హామీలను సాధ్యమైనంత త్వరలో కార్యరూపం దాల్చేలా చూస్తానన్నారు. నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సేవలో తరించాలన్నదే తన ఆశయమన్నారు. అనంతరం లేగుంటపాడు హైస్కూల్లో వేమిరెడ్డి దంపతులు విద్యార్థులకు విద్యా కిట్లు పంపిణీ చేశారు.
అత్యంతానుకూల బల సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
చిన్నది రూమ్ బయట. పడున్నా. లైట్ వేయండి.
సార్, చేయండి సార్.
భవిష్యత్ అవసరాలని దృష్టిలో పెట్టుకుని రాజగోపాల్ రెడ్డి గారు అనేక ఓవర్ హెడ్ ట్యాంకులు ఉన్నప్పటికీ రెండు వేల ఒక వంద ఓట్లు ఉండేటటువంటి గ్రామంలో.
నేను ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తానని కూడా కల్లో కూడా అనుకోలేదు. కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మీ అందరి ముందు నిలబడి ప్రత్యక్ష రాజకీయాల్లో మీరు నన్ను గెలిపించి ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా కోవూరు నుంచి గెలిపించడం మీ అందరికి ముందు అభినందనలు. కోవూరు నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది ప్లాంట్లు పెట్టున్నాం మేము, వాటర్ ప్లాంట్లు. ఇవన్నీ ఎలక్షన్లతో కూడిన పని కాదు. ఎలక్షన్ల ముందు, ఈరోజు ఎలక్షన్ల తర్వాత మాటిచ్చిన ప్లాంట్లు కూడా ప్రతి ఒక్కటి ఏది చెప్పున్నామో తప్పకుండా చేసి చూపిస్తాము. అది కూడా ఈరోజు కూడా మీ ఎమ్మెల్యే గారు మేము ప్లాంట్లు చాలా దగ్గర చెప్పున్నాను, అవి తప్పకుండా ఇవ్వాలి మనం అంటే సాయంత్రం ఈరోజు సాయంత్రమే ఎక్కడెక్కడ చెప్పున్నారో అన్ని లిస్ట్ అవుట్ చేసి ఏ గ్రామాల్లో చెప్పున్నామో అక్కడ ప్రతి దగ్గర కూడా ఇవ్వాలనే తప్పకుండా ఇవ్వ ఇస్తాము కూడా.
నేను ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గ ప్రజల్ని ఏదైతే అడిగానో, నన్ను ఆడపడుచుగా ఆశీర్వదించి నన్ను గెలిపించండి, మీ ముందుకు వస్తున్నాను అని చెప్పి దానికి స్పందించిన ప్రతి ఒక్కరూ ఎంతో అత్యద్భుత మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఆడపడుచుగా కోవూరికి తీసుకొచ్చారు. అదే విధంగా నేను కూడా ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా నా సమస్యగా చూసి మీలో ఒకదానిగా, మీ కుటుంబ సభ్యురాలిగా మీ అవసరాలు తీర్చాలనే తాపత్రయంతో నేను ముందుకు వెళ్తున్నాను. అది ఎంతవరకైతే మీకు మంచి చేయగలనో అంతవరకు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ సచివాలయం ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ నేను గోపిని అడిగాను, ఈ ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. గవర్నమెంట్ అని అక్క అని చెప్పాడు. తర్వాత ఇంకో అన్న చెప్పారు, లేదమ్మా సగం గవర్నమెంట్ ఇస్తే సగం గోపి పెట్టుకున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు గోపి ఎంత పెట్టారని. ఇలాగా ప్రతి గ్రామ సర్పంచ్ గాని ఉంటే ఆ గ్రామాలు మన గాంధీ గారి కలల్ని నిజం చేస్తాయి. ఏ గ్రామ, ఎందుకంటే నేను చాలా ఊర్లకు వెళ్ళాను, ఎనభై నాలుగు పంచాయతీలకి నేను తిరిగినప్పుడు చాలా సచివాలయ బిల్డింగ్స్ చూశాను. వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బే. ఏ సచివాలయానికి టైల్స్ లేవు, రంగు లేదు, రూపు లేదు, కనీసం ఫర్నిచర్ లేదు. అక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎలా కట్టగలిగారు అంటే ఆయనకి ప్రజల మీద ఉండే మమకారంతో ఇది ప్రజల డబ్బు, ప్రజలకి ప్రజల డబ్బుని మనం వాడుకోకూడదు, దానికి చేతనైతే వాళ్ళకి ఇంకొంచెం మన డబ్బుతో వాళ్ళకి సాయం చేసి మెరుగైన అవసరాలు తీర్చాలో అనుకునే సర్పంచ్ కాబట్టి లేగుంటపాడికి దానివల్ల ఇదంతా సాధ్యమైంది. ఎప్పుడు చూడు గోపి కనపడ్డు, చాలా మంది లీడర్స్ నాకు కనిపిస్తుంటారు రోజు, ఎప్పుడు కనపడ్డు గోపి ఎక్కడ ఎక్కడ అని అడుగుతుంటారు. నేను పొద్దున్నే లేగుంటపాడుకు వచ్చి రాత్రి వెనకాలకి వస్తాడు. ఏమైనా పని ఉంటేనే అక్కడ కనిపిస్తాడు, లేదంటే ఎక్కడ కనపడు. ఎక్కడున్నావంటే లేగుంటపాడులో ఉన్నానంటాడు. అతనికి ప్రజలు ప్రజల సమస్యలు చెప్తే వేరే అవసరం లేదు. ఈ మాదిర లేగుంటపాడు గ్రామ సర్పంచ్ని కానీ లేగుంటపాడుని కానీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి నాయకుడు, ఇప్పుడే కాదు, ఆయన మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు గోపి మా దగ్గరకు వచ్చేవాడు. ఆయన అప్పుడు తెలుగుదేశం సర్పంచ్. ఎందుకు వచ్చేవాడంటే సార్ని, ఎంపీ గారిని ఆయన ఊరికి ఏదైనా మంచి కార్యక్రమం, ఒక గుడో లేకపోతే ఒక ఫండో దేనికో దానికి వచ్చి అడిగేవాడు. అంటే ఏ రాజకీయ నాయకుడైనా పార్టీలకు అతీతంగా తనని గెలిపించిన ప్రజలకి ఏం కావాలో, ఎక్కడి నుంచి తీసుకోవాలో తీసుకురావాలో అనే తాపత్రయం ఉండే ప్రతి రాజకీయ నాయకుడికి ఇది చాలా అవసరం. కాబట్టి ప్రతి నాయకుడికి నేను చెప్తున్నాను, గోపిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పట్టణ పల్లెలు పట్టణాలుగా చేసుకుందామని ఏ రకంగా అయితే మనము ఎలక్షన్స్ అప్పుడు మీకు అందరికీ నేను మాట ఇవ్వడం జరిగిందో అది తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం అనుకున్నట్టే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో సమర్థవంతంగా ప్రజలకి అందియగలిగిన నాయకులు. దానికి మీరందరూ కూడా తోడ్పాటై ప్రజలందరూ కలిసి కట్టుగా ఉండి ఎక్కడ వివాదాలు లేకుండా ఒక్క ఊర్లో ఈ ఊరు ఆదర్శంగా తీసుకోండి. ఏదైనా జట్టి గోపి మాట మీద నడుస్తారు ఆయన. నేను ఇప్పుడే చూశాను, పాత సర్పంచ్ని, ఎక్స్ సర్పంచ్ని, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీలని, ఇప్పుడున్న వాళ్ళని, వాళ్ళు ఏ పార్టీ అని చూడటం లేదు, అందరినీ సమానంగా చూసి అందరినీ కలుపుకొని పోతూ ఉండడం వల్లే ఈ రోజు ఈ గ్రామానికి ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని మనం అందరం పాటించాలని, మనం అనుకున్నట్టు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని నేను కోవూరు ప్రజలకి అంకితం ఇవ్వాలంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను, అందరూ ప్రజా సమస్యలు, ఎవరైనా నాయకులు కావాలంటే ఒక ఊర్లో ముందు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి, దాని తర్వాత వాళ్ళ అవసరాలు తీర్చండి. దానికి నా అవసరం అయితే తప్పకుండా నా దగ్గరికి రాండి, లేదు ఎంపీ గారు అవసరం ఉంటే తప్పకుండా మా ఇద్దరి దగ్గరే సహాయం తీసుకొని ఆ సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
Yeah.